ముందుగా వెంకటదాస్ గారు, మీతోనే ప్రారంభం. సారుని ఇక్కడికి రప్పించడం వెనుక సారు సహకారం కూడా ఎంతో ఉంది. ఆ రోజు సార్ పేరు ప్రస్తావించడం కానీ ఇక్కడికి రావడం వెనుక కూడా సార్ ఎంతో దగ్గర నుండి సహకరించారు. వారు రెండు మాటలు మాట్లాడవచ్చు.
సభా సరస్వతికి నమస్కారం. ఏ నామాన్ని పలకడానికి జిహ్వ తహతహలాడుతుందో, ఏ నామ భజనలకు పాదాలు ఆసాంతం అక్కడికి కదులుతుందో, ఏ నామం మీద సహపంక్తి భోజనాలు అందుతాయో, అవసాన దశలో మోక్షాన్ని పొందాలని తన కుమారులకు ఏ నామాన్నైతే పెట్టుకుంటారో ఆ నామం పలికినంత వరకు ధర్మం నిలబడుతుంది. ఆ నామం వెదజల్లబడినంత వరకు శాస్త్రం నిలబడుతుంది. అటువంటి సుప్రసిద్ధ నామాన్ని కార్తీక శుద్ధ పంచమి తిథిలో స్రష్టుల మధ్య వాల్మీకి కావ్యంలో లేని, వాల్మీకి మస్తిష్కంలోకి జొరబడని ప్రాంతం, మా వాల్మీకి ఉదహరించని కథాంశంతో ఇమిడి ఉన్నటువంటి ఏకశిలా నగరి రామ వృత్తాంతాన్ని, ఆ రాముని వైభోగాన్ని రాజు తన కిరీటముతో సహా పాదాక్రాంతమై దాసోహం చేసి భాగవతాన్ని తనకంకితమివ్వని ప్రాధేయపడినా ఇవ్వని ఒక మహాకవికి చోటు కల్పించి ఉపాధ్యాయ వృత్తిలో మనకు వ్యాకరణ బోధిని అందించినటువంటి చిన్నయ సూరి ఉద్యోగానికి తదనంతర ఉద్యోగంలోకి వెళ్ళినటువంటి వావిలకొలను సుబ్బారావు గారికి కడప జాయింట్ కలెక్టర్ ఆఫర్ ఇచ్చిన త్రోసిపుచ్చి దుస్తులన్నీ వదిలేసి గోచి పెట్టుకుని వ్యర్థ టెంకాయ చిప్ప చేతపట్టి దశ దిశలా వెళ్ళి యాచన చేసి సంప్రాప్తించినటువంటి ధనముతో 108 మంది ఋత్వికులను పిలిచి మహాసంప్రోక్షణ మహాయజ్ఞం జరిపించి నేడు ఆంధ్ర రాష్ట్ర రామాలయంగా తీర్చిదిద్దడంలో ఆయన రాసిన తొలి తెలుగు వాల్మీకి రామాయణం యథాలాపంగా యథాతథంగా ఎక్కడా కూడా ఇసుమంతైనా తన జోక్యాన్ని ప్రదర్శించకుండా రాసినటువంటి ఆంధ్ర రామాయణాన్ని మితిమీరిన పండితులు, నాస్తికులు, పరధర్మీయులు ఇతర రామాయణాలలోని అసమతుల్యతలను ఈ రామాయణానికి ఆపాదించి రామకీర్తికి కళంకం రానియకూడదు అన్నటువంటి సదుద్దేశంతో తన స్వీయ రామాయణ గ్రంథానికి తనే అర్థ తాత్పర్య గ్రంథాన్ని మరొకటి జోడించి దానికి మందరం అని పేరు పెట్టి మనకందించినటువంటి ఆ గ్రంథముపై నిజంగా చింతకుంట శివారెడ్డి గారు అన్నట్లు 10 మందికి తెలిసినటువంటి కావ్యముపై మాట్లాడినా, చర్చించినా, సంభాషించినా, ఉపన్యసించినా, వ్యాఖ్యానించినా, ప్రవచించినా ప్రాజ్ఞులు అంగీకరిస్తారు. మందరం అంటేనే తెలియని, మందరం అంటేనే అది ఒక గ్రంథ తాత్పర్య గ్రంథమని తెలియని, తెలుసుకోలేని వ్యవస్థలో ఆ గ్రంథముపై వారిని వ్యాఖ్యానించమనడం నిజంగా ఒక సాహసోపేత కృత్యం. ఈ కడపకు కానీ, ఒంటిమిట్టకు కానీ, ఈ తెలుగు ప్రాంతానికి కానీ ఏమాత్రం పరిచయం లేనటువంటి ఒక వ్యక్తి ఈ అరుదైనటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని రాముని యొక్క అనుజ్ఞతో, ఆ కృపతో, ఆ సేవా లబ్ధితో వాసుదాస స్వామి రాసినటువంటి ఆంధ్ర వాల్మీకి రామాయణాన్ని చదివి, మందర పుస్తకాన్ని మధించి ఈరోజు ఇక్కడ ఉపన్యసించినటువంటి పెద్దలు, తెలుగు పండితులు కాదు వారు, రక్షణ శాఖలో సైంటిస్ట్. ఎక్కడా సమయము లేని, ఎక్కడా తెలుగు సభలకు వెళ్ళలేని, తెలుగు అనేటటువంటిది కేవలం 10వ తరగతి వరకు సామాన్య విద్యార్థులతో పాటు చదివినటువంటి ఒక అతి సాధారణ సామాన్యమైనటువంటి ఒక తెలుగు భాషాభిమాని, ఒక కవిగా రాణించడం, భగవద్గీతను 250 పద్యాలను తెలుగు అలంకృతిలో రచించడం, వాటిని గానామృతం చేయించి మనకు అందించడం, శ్రీ శ్రీ విష్ణు సహస్రనామాన్ని తెలుగులో అర్థ తాత్పర్య సహితంగా మనకు వివరించేటటువంటి దోహద ప్రక్రియలో తను కొనసాగుతూ ఉండడం, అలాంటి వ్యక్తిని రాముడు ఎంచుకోవడం, ఆ ఎంచుకున్న దాన్ని శివారెడ్డి యొక్క నోటి ద్వారా ఆ సవాలును విసరడం, విసిరినటువంటి సవాలును స్వీకరించడం, అంత రామకృప తప్ప నాదే ఉన్నది, వారిదే ఉన్నది, ఆయనదే ఉన్నది. ఆయన కృపా లబ్ధి, ఆయన యొక్క కరుణ రసం, ఆయన యొక్క ఖ్యాతి ఇంతటి శాస్త్రజ్ఞుని నోటి నుంచి వచ్చి తెలంగాణలో ఒంటిమిట్ట యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత మరింత దిశలకు, మరింత కోణాలకు విస్తరిల్లించే ప్రక్రియలో రాముడు ఆడిన జగన్నాటకంలో ఈ రోజు ప్రధానమైనటువంటి పాత్రగా నేను వర్ణిస్తూ, వారి కుమార్తె వచ్చారు, వారి కుమారుడు యుఎస్ లో ఉన్నారు, అంతా రికార్డ్ చేస్తున్నారు, యుఎస్ కూడా పంపిస్తారు సిపి బ్రౌన్ గ్రంథాలయంలో జరిగినటువంటి నేటి ఈ యొక్క వ్యాఖ్యానాన్ని. రాముని యొక్క ధర్మాన్ని విస్తరించడంలో తన వంతు పాత్రను సంతృప్తికరంగా, సంతోషంగా, సంపూర్ణంగా నిర్వహించినటువంటి శ్రీ పోలుదాసు నరసింహారావు గారి యొక్క పాద పద్మాలను స్పృశిస్తూ, నమస్కరిస్తూ, వారి ఈ జీవన మార్గంలో ఎలాంటి అవరోధాలు కల్పించకుండా సహకరించినటువంటి సహధర్మ పత్ని యొక్క మనస్సులకు ఆమె పాదచరణాలకు స్మరిస్తూ, అంజలి ఘటిస్తూ, సర్వే జనా సుఖినో భవంతు. మీ వెంకటదాసు.
ధన్యవాదాలు సార్. కందిమల్ల నాగారెడ్డి గారు, 1-2 నిమిషాలు సార్.
దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క నల్లల కార్యక్రమంలో వస్తున్నాడు. వెంకటదాసు గారి ఆ విధంగా స్పందించినటువంటి వారు నేను వినలే. ఎంత చక్కగా చెప్పినాడంటే అంత చక్కగా చెప్పినాడు, మా మనస్సును ఆకర్షించింది. ప్రతి వాక్యాన్ని కనీసం పేపర్లో అయినా చూడకుండా జ్ఞాపకం పెట్టుకొని మంచి కంఠంతో ఒళ్ళు గొగలుపాటు చెందింది నాకు కూడా. ఆయన మాట్లాడిన తర్వాత నేను మాట్లాడమంటే ఏం మాట్లాడతాం? యాటకూర తిన్న నోట తోటకూర తిన్న నోట యాటకూర తిన్నట్టు, యాటకూర తిన్న నోట తోటకూర తిన్నట్లుంటుంది అని ఒక సామెత. అందుకే పెద్దగా మాట్లాడను.